నమస్కారం. ఈరోజు రాష్ట్రీయ కార్యాలయం పిలుపు మేరకు మేము వచ్చిన రాష్ట్రం అంతటా ఇది మెడికల్ కాలేజ్ ప్రైవేట్ ప్రైవేటీకరణకు నిరసనగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపడతాము. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజా వ్యతిరేక విధానాలు అన్ని రకాలుగా కూడా ప్రజా వ్యతిరేక విధానాల్లో మొత్తం తలము ఇది ఇది కాంప్రమైజ్ అయిపోయి టోటల్ ప్రజా వ్యతిరేక విధానాల్లో ఇది ఇది యాక్షన్ తీసుకుంటా ఉంది. దీనికి వచ్చిన వైఎస్ఆర్సీపీ తరఫు తరఫున అన్నింటిలో కూడా మేము ప్రతిఘటిస్తా ఉన్నాం. అన్ని చోట్ల కలెక్టర్ల ఆఫీసులు కానీ మెమోరాండంలు కానీ ప్రజల కోసం నిలబడినాం. ఈరోజు ప్రజల కోసం ఏదైనా నిలబడే పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఇన్ని రకాలుగా చేస్తా ఉంటే కూడా ఈ రోజు వచ్చిందో లాస్ట్కు వైద్యం అనేది ఎంతో పేదవానికి ఉపయోగపడే వైద్యాన్ని కూడా ఈరోజు గవర్నమెంట్ ఎంటర్ అయిపోయి దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసేసి మొత్తం దళారుల మధ్యలో తీసుకుని వచ్చేసి ఈ ఈ మెడికల్ కాలేజెస్ కూడా వాళ్ళ దళారులకు ఇచ్చేసి అన్ని రకాలుగా ప్రజలకు ప్రజలకు వ్యతిరేకంగా ఇది యాక్షన్ తీసుకుంటా ఉంది. దీనికోసం మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను హండ్రెడ్ పర్సెంట్ ఇంత కష్టపడి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుండి కేవలం పదకొండు పన్నెండు మెడికల్ కాలేజెస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ఆయన వచ్చింది నాలుగేళ్లు, మూడేళ్ళు, నాలుగే రెండేళ్లు కరోనాలో పోతే ఉండే మూడేళ్ళు కూడా దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చేసి ఒక మంచి ప్రజలకు మేలు చేయాలా, ప్రజలకు ఉచితంగా ఉద్యమం అంది ఇది వైద్యం అందించాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ఆయన అంత కష్టపడి తీసుకుని వస్తే దాన్ని కూడా నీరు కారే ప్రయత్నాలు చేసి కేవలం ఒకటే ఒకటి చేస్తా ఉంది. నేను మేము వచ్చిందను ఆయన తీసుకొచ్చినాడు కదా కాబట్టి మేము అది ప్రైవేటైజేషన్ చేయాలి ఇట్లా మండి పట్టు మంకు పట్టు పట్టుకొని ఈ రకంగా వీళ్ళు ప్రతి విషయంలో కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. దీనికి ఈ రకంగా చేస్తా ఉంటే ప్రజలందరూ అందరికీ ప్రజలకందరికీ బాధ ఉంది, ఇది అందరూ బాధపడుతున్నారు ఈ రకంగా చేస్తా ఉన్నారని చెప్పి. దానికోసం ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడు యాక్షన్ తీసేసుకొని యాక్షన్ తీసుకొని వెనక్కి రావాలా, లేని పక్షంలో మేమందరూ ఒక కోటి సంతకాలు కలెక్షన్ ఇది చేసేసి కోటి సంతకాలు తీసుకుని ప్రజల దగ్గర ఒక మన గవర్నర్ గారికి మెమోరాండం వెళ్ళిన ఉద్దేశంతో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసినాము. ఇది వచ్చిందో మేము విలేజెస్లో పోయేసి రచ్చబండ కార్యక్రమాలు చేసేసి ప్రజలకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ఏ రకంగా వీళ్ళు ప్రజలకు వైద్యానికి దూరం చేస్తున్నారు, ఏ రకంగా ప్రజలకు ఇబ్బందులు పెడతా ఉన్నారు అని చెప్పి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అక్కడే వాళ్ళ సమక్షంలోనే మేము సంతకాలు తీసేసుకుని ఈ సంతకాలంతా కూడగట్టుకుని అక్కడ నుండి జిల్లాలో పోయి జిల్లా నుండి మేము దీంట్లో గవర్నర్ గారి విజయవాడకి తీసుకుని పోయేసి అక్కడ కలెక్టర్ వీణ మన గవర్నర్ గారికి కూడా ఒక కోటి సంతకాలతో ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీంతో ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉంది ఈ యాక్షన్ మీద అనేది కూడా ప్రజలకు ప్రజలకు వీళ్లకు అపోజిషన్ వాళ్ళ కూటమి ప్రభుత్వానికి తెలుస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేమందరూ దీని గురించి పాటుపడతాం. మేమందరూ ఒక తాటి మీద ఉండేసిందును ప్రజల కోసం మేము నిలబడతాం. ప్రజల కోసం ఏ దీనికైనా మేము ముందుకు పోతామని సందర్భంగా మనం చేసుకుంటాం.